హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను గోంగూర నిల్వ పచ్చడి చేస్తున్నా. మీరు కూడా తప్పకుండా చేయండి. నేనైతే నాలుగు కట్టలు గోంగూర తీసుకున్నా. తీసుకొని శుభ్రంగా ఏరుకున్నాం. ఏరుకున్నాక అది మట్టి వదిలాక రెండుసార్లు వాష్ చేయాలండి. నేనైతే మా అమ్మ అయితే రెండుసార్లు కడిగింది నీట్గా. మీరు కూడా అలాగే కడుక్కోండి. చూడండి, శుభ్రంగా కడగాలి, నీట్గా కడుక్కోవాలండి. ఇప్పుడు ఇది కడిగాక మనం కొంచెం ఎండలోన ఒక గుడ్డ మీద ఆరబెట్టుకోవాలి. లైట్ బాగా ఎండలో లైట్గా ఎండ ఉంటే చాలండి. రెండు తడి లేకుండా ఉంటే చాలు, మరీ ఎండ అవసరం అవసరం లేదు. నేనైతే ఒక రెండు గంటల పాటు తడి లేకుండా ఎండబెట్టుకున్నా. ఆరే ఐటమ్స్తో గోంగూర పచ్చడి చేసుకోవచ్చండి. ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. వాటికి కావాల్సినవి మె చెంచాడు మెంతులు, రెండు వందల గ్రాములు ఎండుమిరగాయలు, వంద గ్రాములు చింతపండు, వంద గ్రాములు కల్లుప్పు, మనకు కావాల్సినంత ఎల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఉడకబెట్టుకుంటున్నానండి. నీళ్ళు లేకుండా వాటర్ మొత్తం ఇంకేలాగా ఉడకబెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం మెంతులు, చెంచాడు మెంతులు బాగా వేపుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే వేరే ప్యాన్లోన నూనె పోసుకొని ఎండుమిరగాయలు వేసుకొని కొంచెం కొంచెంగా వేపుకోవాలి, లైట్గా వేపుకోవాలి. మనం పెద్ద మంట పెట్టి వేపితే మాడిపోతాయండి. సిమ్లో పెట్టు దోరగా వేపుకోవాలి. దోరగా వేపుకుంటే బాగా నలుగుతాయి, లేకపోతే నలగవండి. తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో మనం ముందుగా శుభ్రం చేసుకున్న బాగా ఆరిందండి గోంగూర, అది కొంచెం కొంచెం తీసుకొని వేపుకోవాలి. కొంచెం కొంచెం వేపాలి, ఒకేసారి వేసిస్తే ఒకటి ఏగిద్ది ఒకటి ఏగదు. నూనెలో కదా వేపుకోవాలి, మొత్తం నూనెలో వేపుకోవాలి. చూస్తేప్పుడు నాలుగు కట్టలే చాలా ఎక్కువ అవుద్ది అనుకున్నాం, కానీ అది వేపేటప్పుడు దగ్గర అవుతేప్పటికి అర కేజీ కూడా అవ్వలేదండి. చూడండి, ఇంకో రెండు కట్టలు తీసుకుంటే బాగుండు అనుకున్నాం, కానీ లేదు. చూడండి ఎంత కొంచెం అయిందో. చూడండి, బాగా వేగింది. ఇలా వేగాలి. వేగాక మనం రోట్లో వేసుకున్న మెంతులు వేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకొని అదే రోట్లో ఎండుమిరగాయలు కూడా వేసుకొని దంచుకోవాలి. ఎండుమిరగాయలు చాలా టైం పట్టిద్ది, ఇరవై నిమిషాలైనా పట్టిద్ది దంచేటప్పటికి నలగవు. మనం ఎండుమిరగాయలు దంచేలోపు మనం తాలింపు పెట్టి పోపు, దీనికోసం మనం తాలింపు పోపు పెట్టుకుందాం.
కొంచెం ఆయిల్ పోసుకొని జీలకర్ర, తాలింపులు, కరివేపాకు, ఎల్లుల్లి రబ్బలు నాలుగు, ఎండుమిరగాయలు నాలుగు వేసుకొని శుభ్రంగా వేపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. నేను పావు కిలో నూనె వేసాను అండి. యాప నాకు పావు కిలో, మొత్తం అర కేజీ నూనె అయ్యిందండి. దంచేసిందండి మా అమ్మ. చూడు మెత్తగా అయ్యింది. అంత మెత్తగా అవ్వాలండి, లేకపోతే బాగోదు. ఒక పళ్ళెంలో తీసుకున్నా. ఇప్పుడు అదే ఫ్యాన్లో కల్లుప్పు వేసుకొని దంచుకోవాలి. కల్లుప్పు దంచాలండి, లేకపోతే గడ్డలు గడ్డలు ఉండవు. అందుకే శుభ్రంగా బాగా దంచాలి. దంచుకున్నాక దాంట్లోనే వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకొని, నలిగిపోయింది చూడండి, దాంట్లో వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకొని దంచుకోవాలి. రెండు మిక్సీ చేసి శుభ్రంగా దంచేసి అన్నీ వేరే వేరే దంచుతున్నానండి. వేరే వేరే దంచితే బాగుంటుంది, అది బాగోదు. ఇప్పుడు దాంట్లోనే ఇప్పుడు పేస్ట్ చేసిన ఎండుమిరకాయలు కూడా వేసి రెండు కలిపి దంచుతుందండి. చూడండి, మిక్సీ అయితే దెబ్బగా అయిపోయిద్దండి. దంచడం చాలా కష్టం, కష్టపడితే కదా బాగుంటుంది. అందుకనే చూడండి, ఇప్పుడు మనం ముందుగా చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా చల్లారింది, ఇప్పుడు వేసానండి. ఇప్పుడు ఈ మూడు కలిపి కొంచెం మెల్లిగా వేయాలి, లేకపోతే తుల్లిపోయిద్ది. బాగా దంచుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక పళ్ళెంలో తీసుకుని పెట్టుకోవాలి పక్కన. ముద్ద భలే ఉందండి, చూస్తే ఊరిపోతుంది. ఇప్పుడు మనం గోంగూర మెత్తగా చేసుకున్నాం కదా, అది కూడా ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకోవాలి. అది కూడా కొంచెం కొంచెం వేసుకొని దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఉన్నట్టు దంచాలి. మరీ మెత్తగా నిధులు బాగోదు. లేత గోంగూర కదా, ఇలాగంటే ఇలా నలిగిపోయిందండి. అదే ముదురు అయితే నలగదు, కానీ ముదురు గోంగూర అయితే బాగా టేస్ట్ వచ్చిందండి. ఇప్పుడు నలిగిపోయింది, పక్కన తీసి పెట్టుకొని రెండో ఒక దాంట్లో వేయాలండి. వేసి రెండు శుభ్రంగా కలుపుకోవాలండి. ముందుగా మెంతిపొడి, మా అమ్మ మెంతిపొడి చేస్తాం కదా, ఇప్పుడు ఆ మెంతిపొడి పైన చల్లి ఇప్పుడు రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి చేత్తోని. చేత్తో కలిపితే కలిసిద్దండి, లేకపోతే చెంచా అయితే కలదు. అందుకే మా అమ్మ చేత్తో కలపమన్నా కలుపుతుంది. చూడండి, శుభ్రంగా కలిసిపోయింది. ఇప్పుడు మనం ముందుగా తాలింపు పెట్టుకున్న నూనె వేసుకుందాము. వేసుకున్నాక మరోసారి బాగా కలుపుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా సరిపోయిందండి ఆయిల్ కూడా. మీరు కూడా తప్పకుండా చెయ్యండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను గాజు బౌల్లో ఎత్తున్నా. పొద్దున్న మనం వేరే దాంట్లో మార్చుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు ఒకసారి ట్రై చేయండి. మన మార్నింగ్ అయ్యింది పొద్దున్నే. ఇప్పుడు చూడండి చేస్తున్నా, భలే వచ్చిందండి. చూస్తే నోరూరిపోతుంది. కరెక్ట్గా నూనె కూడా సరిపోయిందండి. మరీ ఎక్కువ నూనె వేసుకున్న జిడ్డు జిడ్డుగా ఉంటుంది. బయట అలాగే నూనె ఎక్కువ వేసుకుని అమ్ముతారు కానీ బాగోదండి. యాభై రూపాయలు వంద రూపాయలు ఖర్చు పెట్టుకొని చక్కగా రెండు నెలలు నెలపాటు తినొచ్చండి. మీరు కూడా తప్పకుండా చేయండి. తక్కువ డబ్బుల్లో ఎక్కువ లాభం. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చితే గోంగూర నిల్వ పచ్చడి.